నమస్తే, నేను Priyanka. Welcome to A1TV News. వివరాల్లోకి వెళ్తే నెల్లూరు జిల్లా Kavali రాష్ట్ర వ్యాప్తంగా పంచాయతీరాజ్ బలోపేతం కోసం ఏర్పాటు చేసిన 77 డివిజనల్ డెవలప్మెంట్ ఆఫీసర్ కార్యాలయాలను Chittoor నుంచి వర్చువల్ విధానంలో ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్ శాఖ మంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ ప్రారంభించారు. ఈ సందర్భంలో Kavali మున్సిపాలిటీ కార్యాలయం పక్కన ఏర్పాటు చేసిన తాత్కాలిక డిడిఓ కార్యాలయాన్ని ఎమ్మెల్యే Kavya కృష్ణారెడ్డి అధికారులు, నాయకులతో కలిసి ప్రారంభించారు. అనంతరం వీడియో కాన్ఫరెన్స్లో పాల్గొన్న ఎమ్మెల్యే మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత Kavali అభివృద్ధి దిశగా అనేక పనులు జరుగుతున్నాయన్నారు. పంచాయతీ వ్యవస్థను మరింత బలోపేతం చేసేందుకు డిడిఓ కార్యాలయాలు కీలకమని పేర్కొన్నారు.
మీకు ఎన్ఆర్సీ డబ్బులు పడ్డాయా? అవి మటుకు చెప్పరే.
Sir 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 అందరు చూడండి. ఓకే సార్, ఓకే అన్న, ఓకే, thank you sir.
మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో మన ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారి Panchayati Raj Department లో ఒక కొత్త ఒరవడిని తీసుకొచ్చి ప్రజా పరిపాలన సులభతరం చేస్తూ ప్రజలకి ముందుగానే పరిపాలనా వ్యవస్థ అందుబాటులో ఉండాలి అనేటువంటి ఒక దృఢ సంకల్పంతో ఈ రోజున డిడిఓ ఆఫీసులు, అంటే డివిజనల్ డెవలప్మెంట్ ఆఫీస్ని Kavali లో ప్రారంభించినందుకు ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారికి, ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్
Okay sir.